Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పునుగులు అలాగే చట్నీ. ఈ ఒక్క చట్నీ ఉంటే చాలు, మనం దేన్నైనా పక్కన పెట్టేసి ఈ చట్నీతోటే మొత్తం తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే కప్పు రేషన్ బియ్యంతో పునుగులను కూడా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇడ్లీ, దోశ దేంట్లోకైనా ఈ ఒక్క చట్నీ ఉంటే చాలు, మనం కడుపు నిండా తినేస్తాము. చట్నీయే మొత్తం లాగించేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పునుగులు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పునుగులు అలాగే చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. పునుగుల కోసం నేనైతే 2 కప్పుల రైస్ తీసుకొని 2-3 టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత వాటర్ వేసుకొని ఒక 2 అవర్స్ లేదా 3 అవర్స్ దాకా రైస్ని అయితే నానబెట్టుకోవాలి. నేను రేషన్ బియ్యమే తీసుకుంటున్నాను, మీరు నార్మల్ రైస్ ఉంటే వాటితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు 3 అవర్స్ తర్వాత మనకి రైస్ చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు వాటర్ వంపేసి ఓన్లీ రైసే తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ వేయకూడదు, మనకి పునుగులు చేస్తున్నాం కాబట్టి మనకి పిండి అనేది గట్టిగానే ఉండాలి. కొన్ని వాటరు అలా వేసుకొని అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత నేనైతే ఇందులో పొటాటో వేసుకుంటున్నాను. 2 బంగాళాదుంపలను అయితే ఉడికించుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు దీనిపైన పొట్టు తీసేసి ఈ బంగాళాదుంప ముక్కల్ని కూడా ఈ రైస్లో వేసుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ప్యూరీ లాగానైతే గ్రైండ్ చేసుకోవాలి. మనకి అక్కడక్కడ బియ్యం తగిలితే మాత్రం పునుగులు అనేటివి మనకి టేస్టీగా ఉండవు కాబట్టి మెత్తగానైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. మనకి పిండి అయితే మెత్తగా ఉండాలి, పునుగులు అప్పుడే టేస్టీగా ఉంటాయి. కొంచెం బియ్యం బియ్యం ఉంటే మాత్రం పునుగులు మనకి టేస్టీగా ఉండవు, గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు దీన్ని మనం ఇలా విస్కర్తో ఒకసారి మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని నేను ఈవినింగ్ టైం అయితే గ్రైండ్ చేసుకొని ఇందులోనే సాల్ట్ వేసుకొని అయితే నానబెట్టుకున్నాను. మార్నింగ్ అయితే చేసుకుంటున్నాను, మీరు అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇలా నానబెట్టుకుంటే మనకి కొంచెం పుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి పునుగులు అయితే. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే ఒక 2 పచ్చిమిర్చి, జీలకర్ర, ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మనకి పిండి అనేది చూడండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగే మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా వేస్తే మనకి పునుగులు అనేటివి చక్కగా రావాలి. ఇప్పుడు పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోండి. చట్నీ అయితే మెయిన్ ఈ పునుగులకి చట్నీ అండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ అయితే సింపుల్గా అయిపోతుంది. ఇందులో ఒక 10 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు 3 టమాటాలను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత కొత్తిమీర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ అయితే వాటర్ కూడా వేసుకొని ఇప్పుడు మూత పెట్టి స్టవ్ పైన పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఇందులో ఏం వేయనవసరం లేదు. ఇలా మూత పెట్టి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మనకి టమాటాలకు పడితే టమాటాలు చక్కగా మగ్గిపోతాయి. అలాగే వాటర్లో కూడా ఒకసారి ఇలా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చట్నీ రెడీ అయ్యేలోపు మనమైతే పునుగులను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇందులో పునుగులన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పుకొని 2 సైడ్స్ మంచిగా వీటిని కాల్చుకోవాలి. మనం ఇందులో పొటాటో వేసాం కాబట్టి కొంచెం కలిపేటప్పుడు మనకి అతుక్కునే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడు తిప్పుకొని ఇలా 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. ఇలా మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కాల్చుకొని ఇప్పుడు వీటిని తీసి ఒక టిష్యూ పేపర్లో వేసుకోవాలి. ఆయిల్ మొత్తం పీల్చుకునేదాకా టిష్యూ పేపర్లోనైతే అయితే ఉంచుకోండి. అన్నీ ఇదే విధంగా పునుగులను వేసుకొని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనకి పిండి అనేది లూజ్ అయినట్టు కనుక మీకు అనిపిస్తే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకునేటప్పుడు బియ్యం పిండి కూడా కలుపుకొని కూడా పునుగులను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఇదే విధంగా వేసుకొని వీటన్నింటినీ ఇలా చక్కగా ఫ్రై చేసుకొని టిష్యూ పేపర్లో వేసుకొని ఆ తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి పునుగులు అయితే చక్కగా రెడీ అయిపోతాయి. అదేవిధంగా చట్నీ కూడా మనకి ఒక 50 మినిట్స్లో చట్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, మనకి చట్నీ కూడా టమాటాలు చక్కగా అలాగే పచ్చిమిర్చి కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఈ చట్నీని కూడా మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. బయట బండి మీద దొరికే చట్నీ అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. అసలు పునుగుల కోసం ఈ చట్నీ కాదండి, ఈ చట్నీ కోసమే పునుగులైనా దోశ అయినా ఇడ్లీ అయినా చేసుకొని తింటాము, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇప్పుడు ఈ పునుగులు ఈ చట్నీతో నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆహా, అత్తిరిపోయింది చట్నీ అయితే, నిజంగా అంత టేస్టీగా ఉన్నది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసినాక మీకే అర్థమైపోతుంది ఎంత టేస్టీగా ఉంటుందో. ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది చట్నీ. పల్లి చట్నీ పక్కన పెట్టి ఈ చట్నీతోటే మొత్తం లాగించేస్తారు, అంత బాగుంటుంది. Thank you for watching. Bye.